నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అక్రమ చొరబాటుదారులుగా పాల్పడుతున్న వారికి సంబంధించి వాళ్ళు చేస్తున్న చట్ట విరుద్ధ కార్యకలాపాల్ని అరికట్టే క్రమంలో హైదరాబాద్ పోలీసులు నగరంలోని కొన్ని ఇండ్లపై దాడి చేశారు. దాడి చేసినప్పుడు హైదరాబాద్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇంత జరుగుతున్నా హైదరాబాద్ ఎంపీగా ఉన్న అసదుద్దీన్ ఓవైసీ నోరు మెదపట్లేదు. కారణం ఏంటి? ఇలాంటి వాటిని చూసి చూడనట్టు మౌనంగా ఉండిపోతేనే బెటర్ అనే తత్వమా, లేకపోతే ఏదైతే ఓల్డ్ సిటీతో పాటు హైదరాబాద్ ప్రాంగణం ఉందో అది ఎప్పటికీ డెవలప్ అవ్వకుండా అక్కడ ప్రజలు ఎప్పుడూ కూడా చైతన్యవంతులు కాకుండా ఉంటే వాళ్ళ పార్టీ పబ్బం గడుపుకోవచ్చు అనే విషయమా తెలియదులే. కానీ దీనికి సంబంధించిన పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు అసదుద్దీన్ ఓవైసీ కపట ప్రేమ, ఆయన సీటు కాపాడుకోవడం కోసం ఆయన చేస్తున్నది ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఇదే క్రమంలో హైదరాబాద్ పోలీసులు నగరంలోని వేశ్య గృహాలపై దాడులు చేశారట. ఆ క్రమంలో 18 మందిని అరెస్ట్ చేశారు. వారిలో భారత్లోకి అక్రమంగా ప్రవేశించి వ్యవస్థీకృతంగా వ్యభిచార దందా నిర్వహిస్తున్న బంగ్లాదేశీ చొరబాటుదారులు కూడా ఉన్నారు. 3 రోజుల క్రితం తన నియోజకవర్గ పరిధిలో జరిగిన ఈ వ్యవహారంపై హైదరాబాద్ ఎంపీ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ నోరు విప్పకపోవడం దేనికి చిహ్నం అంటూ ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. బంగ్లాదేశ్ చొరబాటుదారులు హైదరాబాదు దాకా వచ్చి హైదరాబాదులో వేశ్యగృహాలను నడుపుతూ ఇక్కడ సంస్కృతిని, ఇక్కడ ప్రజలను, ఇక్కడ యువతను తప్పుదోవకు తీసుకెళ్తున్నా, ఆ వ్యభిచార కూపంలోకి మారుతున్నా తన నియోజకవర్గ పరిధైన అసదుద్దీన్ ఓవైసీకి తెలియదా? తెలిసినా కూడా నోరు మెదపట్లేదు అంటే దీన్ని ఏమనుకోవాలి? Hyderabad commission task force Chaderghat, Khairatabad స్టేషన్ల పోలీస్ సిబ్బంది కలిసి ఆ దాడులు జరిపారు. వారు చెప్పిన వివరాల ప్రకారం నిందితులు మానవ అక్రమ రవాణా కోసం ఆర్గనైజ్డ్ నెట్వర్క్ నడుపుతున్నారు. బంగ్లాదేశ్లో ఆర్థికంగా సమస్యలో ఉన్న మహిళలను భారతదేశంలో ఉద్యోగావకాశాలు కల్పిస్తామని ఆశలు కల్పిస్తున్నారు. వారిని నకిలీ భారతీయ గుర్తింపు పత్రాలతో భారతదేశంలోకి అక్రమ మార్గంలో తీసుకొస్తున్నారు. తర్వాత వారిని వ్యభిచారంలోకి దింపుతున్నారు. ఈ దర్యాప్తులో పట్టుబడిన ఇద్దరు బ్రోకర్లు కమరుల్ షేక్, అజారుల్ షేక్. అది అసలు విషయం. మన అసదుద్దీన్ గారి నోరు మెదపకపోవడానికి కారణం ఈ కమరుల్ షేక్, అజారుల్ షేక్. అర్థమైంది కదా? వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళు నోరు మెదిపితే ఓట్లు పడతాయా? ఆడ పోర్ల జీవితాల్ని నాశనం చేయని, వ్యభిచార కూపంలోకే లాగని, అక్రమంగా సొరబడి హైదరాబాద్లో రేపు ఏదైనా బీభత్సం సృష్టించడానికి సిద్ధమవని ఆయనకేంది? అలా మతం వాళ్ళకు సంబంధించి అండగా ఉండాలా? కరెంటు బిల్లు కట్టకపోయినా కట్టనోడే కరెక్ట్, కట్టడానికి అడిగడానికి వెళ్ళిన ఆఫీసర్ తప్పు అని కొడతారు. కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు. వాటర్ బిల్లు కట్టకపోయినా, ఇక జొమాటో స్విగ్గీ వాడికి పైసలు ఇవ్వకపోయినా, ఇంకా ఏ దారుణాలైనా జరిగినా కూడా మేము ఆ వర్గానికే మద్దతు. ఎందుకంటే వర్గం వర్గం ఒకటి భయ్యా. ఇక్కడ తప్పు చేసేటోడు తప్పు చేయని మంచోడు అనేది ఉండదు. ముస్లిమా ముస్లిమేతరుడా, గిదే గనక ముస్లిమేతరుడు హైదరాబాద్లో చేస్తే అప్పుడు అసదుద్దీన్ సాబ్ మస్తు మాట్లాడేటోడు. ఇప్పుడు నోరు రావట్లే. ఏం సార్ అసదుద్దీన్ సార్, రంజాన్లో మీరు చాలా పవిత్రంగా ఉంటారు కదా, మరి మాట్లాడుండ్రి. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా ఈ హైదరాబాద్లో జొరబడి ఆ నుంచి కష్టాల్లో ఉన్న అమ్మాయిల్ని తీసుకొచ్చి ఉద్యోగాలను పేరు చెప్పి హైదరాబాద్లో అక్రమ గుర్తింపు కార్డులు వస్తున్నాయట సార్. ఏడు నుంచి వస్తున్నాయి? ఈ కమరుల్ షేక్, అజారుల్ షేక్ లాంటి వాడికి అక్రమంగా భారతీయ గుర్తింపు కార్డులు ఎవడిప్పిస్తాడు? ఏ నా కొడుకు ఇప్పిస్తాడు? అది మీకు తెలియకుండా ఉంటుందా? ఎందుకు మాట్లాడరు? మాట్లాడండి. నిజంగా ఈరోజు హైదరాబాద్ ఎంపీగా డెవలప్ చేయాలి అనుకుంటే మీరు మాట్లాడండి. గిదా డెవలప్మెంట్. ఈ బంగ్లాదేశ్ మహిళలందరినీ కూడా పశ్చిమ బెంగాల్ మీదుగా భారత్లోకి తీసుకొస్తున్నారట. భారత్లోకి అక్రమంగా రవాణా చేసి వారికి నకిలీ భారతీయ గుర్తింపు కార్డులను సమకూరుస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలకు చేరుస్తారు. ఈ వ్యవహారానికి ఈ బ్రోకర్లు తీసుకునేది 15,000 నుంచి 20,000 మాత్రమే. అరెస్ట్ అయిన వారిలో అత్యధికులు నేరాలకు పాల్పడిన చరిత్ర ఉన్నోళ్ళు. అర్థమవుతుందా? బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడి భారత్లోకి వస్తున్న వాళ్ళంతా కూడా నేర చరిత్ర ఉన్నవాళ్ళు. ఫోక్స్ అంతకు మించిన తీవ్రమైన చట్టాల్లో చెప్పిన నేరాలకు పాల్పడ్డారన్న ఆరోపణలతో పలు స్టేషన్లలో వారిపై కేసులు నమోదయ్యాయి. అంటే ఎంత భయంకర నేరస్తులు పశ్చిమ బెంగాల్ మీదుగా హైదరాబాదు, బెంగళూరు చేరుకొని వస్తుంటే ఇలాంటి వాళ్లకు ఇక్కడ ఎంపీలకు, హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఒక రాజాసింగ్ ఒక్కడు దీని మీద స్పందించినట్టున్నారు, మిగతా ఎవరు స్పందించలేదు. మరి వాళ్ళ నోర్లు ఎందుకు మూతపడ్డాయో తెలియదు. ఈ ఓటర్ ఐడీలు, ఇక్కడ గుర్తింపు కార్డులు అందిస్తుంది ఎవరన్నది తెలియదు ఇంత నేరగాళ్ళకి. మహమ్మద్ రోనీ ఖాన్ హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఓలా బైక్ రైడర్గా పనిచేసేవాడు. బంగ్లాదేశీయుడైన అతనిపై గతంలో ఇటువంటి కేసులే నమోదయ్యాయి. బాబు, ఓలా, ఊబరు, ర్యాపిడో ఇలాంటి చాలా మంది ఉన్నాయి కదా, ఆ డ్రైవర్లను ఒకసారి కరెక్ట్గా కనుక్కోండి. ఉత్త ఐడి కార్డు చూడంగానే వాడికి వెమ్మటే మీరు ఇచ్చేసిండ్రు అనుకో, ఆడేదైనా చేస్తే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన నేరగాడు ఈరోజు రాజేంద్ర నగర్లో ఓలా బైక్ రైడర్ అట. రితాబ్ ఇస్లాం సికింద్రాబాద్లో బస్సు క్లీనర్గా పనిచేస్తున్నాడు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అతను కూడా గతంలో నేరాలకు పాల్పడ్డాడు. బంగ్లాదేశీ చొరబాటుదారులు నగరంలో ఎలా స్థిరపడుతున్నారు? సాధారణ జనాలతో సంబంధం ఉండే ఉద్యోగాలు ఎలా సంపాదిస్తున్నారు అని నగర పౌరులు విస్తుపోతున్నారు. ఇంకేముంది, ఎలా వస్తున్నాయో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఎలా వస్తున్నాయి? ఓలా, ఊబర్ లాంటి వాటిలో ఉద్యోగాలు, బస్సు క్లీనర్గా, పండ్ల వ్యాపారం పెట్టుకునేలాగా, పూల వ్యాపారం పెట్టుకునేలాగా వీళ్ళకు ఎవరు సహాయ సహకారాలు అందిస్తున్నారు చెప్పండి? నేను చెప్పవసరం లే, మీరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఈ కేసులో పట్టుబడిన వారందరూ బైక్ రైడర్లు, బ్యూటీ పార్లర్ వర్కర్లు, టైలర్లుగా పనిచేస్తున్న వారే. వాళ్ళకి ఇక్కడ అవసరమైన పత్రాలు వస్తున్నాయి. వారిని ఎవరు పనిచేయనిస్తున్నారు? ఈ అక్రమ చొరబాటుదారులకు ఇస్లామిక్ మత సంస్థలు ఏమైనా సాయం చేస్తున్నాయా అన్న సందేహాలు కలుగుతున్నాయి. ఈ వ్యవహారంపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పాత బస్తీకి చెందిన ముస్లిం నాయకులు ఎక్కడున్నారు, ఎవరు ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. అక్రమ చొరబాట్లు అనేవి దేశ భద్రతకు ముప్పు మాత్రమే కాదు, హైదరాబాద్ భవిష్యత్తు పైన దాడి కూడా అని హెచ్చరించారు. ఒక ఐపీఎస్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలని, తెలంగాణ అంతటా అక్రమ చొరబాటుదారులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ బంగ్లాదేశీయులు ఇంత సులువుగా మన దేశంలో కలిసిపోతుంటే ఇప్పటికీ ఎంతమంది చొరబడిపోయారో ఎవరికీ తెలియకుండా ఏ ఏ కార్యకలాపాలు చేస్తున్నారో, వాళ్ళ వల్ల భద్రతకు ఎంత ముప్పు అన్న భయాందోళనలు కలుగుతున్నాయి. వారిని గుర్తించి నిలువరింపడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గత 2 దశాబ్దాలుగా హైదరాబాద్లో అక్రమ బంగ్లాదేశీ చొరబాటుదారులు పెరిగిపోతున్నారు. వారి సంఖ్య ఇప్పటికే లక్షల్లోకి చేరుకొని ఉంటుంది. వారంతా బాలాపూర్, పహిడి షరీఫ్, హఫీజ్ బాబానగర్, కిషన్ బాగ్ వంటి ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. అవన్నీ అసదుద్దీన్ ఓవైసీ నియోజకవర్గ పరిధిలోకి వచ్చే ప్రాంతాలే. అక్కడ ఎంఐఎం ప్రాబల్యం చాలా ఎక్కువ. ఆ బంగ్లాదేశీలు, రోహింగ్యాల సెటిల్మెంట్ అక్రమ కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతున్నాయి. ఈ చొరబాట్లనేవి ఒక్కసారిగా వచ్చి పడినవి కాదు, చాలా కాలంగా గుట్టుగా జరుగుతున్నాయి. అందుకే స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ అసంఘిక శక్తులకు అండగా నిలుస్తున్నారని, వారి సంఖ్యను బలవంతంగా పెంచడం ద్వారా హిందువులను నిశ్చేతత్వం చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆరోపణల వాస్తవాలా అనేది మీరే చెప్పాలి. ఏదేమైనా కానీ ఇది ఒక పెను ప్రమాదం. ఈ ముప్పు నుంచి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. రాజాసింగ్ మాట్లాడిన వ్యాఖ్యల అక్షర సత్యం. స్పెషల్ టీంని ఏర్పాటు చేసి వీళ్ళను పురుగుల్ని ఏర్పడేసినట్టు ఏర్పడేయాలి. లేకపోతే భవిష్యత్తులో చాలా చాలా ప్రమాదాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మళ్ళీ ఒకప్పుడు హైదరాబాద్ని రజాకార్ల చేతుల్లో ఎలా నలిగిపోయిందో అలా నలిగిపోవడానికి సిద్ధమవుతుంది. ఇప్పటికే సగం ఓల్డ్ సిటీ వైపు వస్తే మలక్పేట సగం ఏరియా వరకు కూడా హిందువులంతా ఖాళీ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. అక్కడ హిందువులు ఉండట్లేదు. గతంలో హిందువుల సంఖ్య ఇప్పుడు హిందువుల సంఖ్య తీసుకుంటే ఘోరంగా పడిపోయింది. అలా ముస్లిం జనాభా పెరుక్కుంటూ వస్తే చాలా ప్రమాదం. ఇక్కడ ముస్లిం జనాభా అనగానే అందరూ మళ్ళీ జబ్బలు తెరుచుకొని గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తరుముకోకండి. ఎవరైతే అక్రమంగా జొరబడ్డ వాళ్ళను ఓటు బ్యాంకుగా మార్చుకొని వాళ్ళ ద్వారా ఇలాంటి దురాఘాతాలకు పాల్పడుతున్నారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. కాంగ్రెస్ కాబట్టి ఇక్కడ ఉన్నది, వాళ్ళకు కూడా ఇలా ఓట్లు పడాలి కాబట్టి వీళ్ళు కూడా నోరు మెదుపుతారన్న నమ్మకం అయితే లేదు. ఈ విషయంలో ఇక్కడ కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నారు కాబట్టి బండి సంజయ్ హోమ్ మినిస్ట్రీ సహాయ మంత్రిగా ఉన్నారు కాబట్టి దీని మీద ప్రత్యేకంగా కూడా దృష్టి పెట్టి వీళ్ళని ఏరిపారేయటంలో చొరవ చూపాలని మనందరం కోరుకుందాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో కంటెంట్ బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి అనుక్షణం మేము పడే తపనకు చేయూతనందించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటామండి. ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఈ ఛానల్ని నడపడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అది అంత ఈజీ అనే విషయం మాత్రం కాదు. ఒక ఛానల్ని రన్ చేస్తూ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అందులో నిజాన్ని నిర్భయంగా చెప్తూ వాస్తవాలను మాత్రమే చెప్తాము, మసిబూసి మారేడుకాయలు చెయ్యము అనే వాళ్ళకు ఇంకా ఇంకా కష్టం. కానీ మీ అందరి చేతుంటే అది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాటం చేస్తున్న ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఎంతో మంది ఉంటారండి, దేశం కోసం ధర్మం కోసం అనేవాళ్ళు చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చిన్న యాడ్ అండి, ఆర్థికంగా మేము నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా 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 బాగుంటుంది. కాబట్టి మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. అలాగే మీరిచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ప్లస్ అవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం కూడా సంప్రదించండి 8328500 576 నెంబర్ని. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.